జై మాదిగ, జై జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లాలో జరుగుతున్న మాదిగ ఉద్యోగుల మేధావుల సభకు చేయడానికి మేము ఇది అచ్చంపేట నియోజకవర్గం నుంచి బయలుదేరుతున్నాం. అచ్చంపేట నియోజకవర్గ మహిళా సభ్యులు మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు బయలుదేరి వెళ్తున్నాం. అక్కడ రేపు భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు విజయవంతం చేయడానికి కృష్ణమాదిగ తీసుకున్న నిర్ణయాలను మేము శిరసా వహించడానికి, వారు చెప్పే ఆదేశాలను అమలు చేయడానికి వెళ్తున్నాం. ఇది భవిష్యత్ తరాలకు ఇక్కడున్న మాదిగ జాతి ఉద్యోగస్తులు, మేధావులందరూ ఈ సభను సక్సెస్ చేయడానికి, భవిష్యత్తులో జరగబోయే సభను సక్సెస్ చేయడానికి అందరూ తమ వంతుగా పాల్గొనాలని మేము ఆశిస్తున్నాం, వారిని అభ్యర్థిస్తున్నాం. ఫిబ్రవరి 3 నాడు జరగబోయే 1000 గొంతుకలు లక్ష డప్పుల ఆ సభతో ఆ హైదరాబాద్ను దిగ్బంధం చేయబోతున్నాం. ఆ సభను సక్సెస్ చేయడానికి మాదిగ ఉద్యోగులు, మాదిగ MRPS కార్యకర్తలు, మాదిగ సబ్బండ జాతి మాకు సహకరించాలని, మాదిగ జాతి మొత్తం కృష్ణ మాదిగకు అండగా నిలవాలని, ఆ సభను సక్సెస్ చేయడానికి తమ వంతుగా అందరూ బాధ్యత తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఇళ్లలో తాళాలు ఆ రోజు ఆ సభను సక్సెస్ చేయడానికి అందరూ తమ వంతుగా పాల్గొంటారని ఆశిస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.